ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ ఏలినాటి శని లాస్ట్ స్టేజ్లో ఉన్నారు కుంభరాశి వాళ్ళు. వీళ్ళకి మొన్న మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి శని ద్వితీయ స్థానంలోకి వచ్చాడు, అంటే మీనరాశిలోకి ఎంటర్ అయ్యాడు. ఈ మీనరాశిలో రెండున్నర సంవత్సరాల కాలం పాటు ఉంటాడు. ఈ రెండున్నర సంవత్సరాల కాలం పాటుతో పాటు తర్వాత శని కొంతకాలం వక్రించి మళ్ళీ తిరిగి రుజుమార్గంలోకి వెళ్తాడు. కాబట్టి రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఎనిమిది ఏప్రిల్ దాకా కూడా కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని పూర్తిగా వెళ్ళిపోతుంది అనమాట, ఏప్రిల్ మార్చి ఆ ప్రాంతంలో. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి కుంభరాశి వాళ్ళకి మరి మూడో స్థానంలో ఉన్న శని భగవానుడు ఏం చేస్తాడు అంటే, రెండో స్థానంలో ఉన్న శని భగవానుడు ఏం చేస్తాడు? ఆ రెండో స్థానం అంటే అది ధనస్థానం అయింది, కుటుంబ స్థానం అయింది, వాక్కు స్థానం అయింది. మరి ఇలాంటి పరి పరిస్థితుల్లో మరి శని భగవానుడు ఏం ఏమి చేస్తాడని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఖచ్చితంగా ధనం మీద ఎంతో కొంత ఆయన ప్రెజర్ పెట్టడానికి, ప్రభావం చూపించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ధనం ధనానికి సంబంధించి కుంభరాశి వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఈ సంవత్సరంలో కుంభరాశి వాళ్ళు ధనానికి సంబంధించి ఒక కొత్త ఒరవడిని ప్రారంభిస్తారు. అంటే ఎన్ని కష్టాలన్నా పడినాయి, ఎన్ని ఇబ్బందులు పడినాయి, ఎన్ని ఇబ్బందులన్నా పడినాయి, ఎన్ని బాధలన్నా పడినాయి, డబ్బు విలువ తెలుస్తుంది వీళ్ళకి. డబ్బు విలువ ఎలా సంపాదించాలి, డబ్బుని ఎలా పొదుపు చేయాలి, డబ్బుని ఎలా మదుపు చేసి రేపొద్దున సక్సెస్ అవ్వాలి అనే దాని మీద వాళ్ళు ఎక్కువగా కృషి చేయడానికి, ఎక్కువగా ఆలోచించడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల అదే ప్రయత్నాల్లో వాళ్ళ యొక్క ప్రయత్నం కూడా కొనసాగుతుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం డబ్బుకు సంబంధించి ఎలాంటి ఇబ్బంది ఉండదు. డబ్బు ఏదో ఒక మార్గంలో వాళ్ళు సంపాదించేస్తారు. సంపాదించేసి డబ్బు విలువ తెలుసుకుంటారు. డెఫినెట్గా డబ్బు విలువ తెలుసుకుంటారు. ఈ డబ్బు విలువను తెలుసుకుని దాన్ని డబ్బుని పెంచుకోవడానికి వాళ్ళు చేసే ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి డబ్బు విలువ తెలుసుకుంటారు, డబ్బును సంపాదిస్తారు, ఓకే. మరి ద్వితీయ స్థానంలో ఉన్నాడు శని, అంటే ధనస్థానంలో శని ఉన్నాడు. ఆ ఖర్చులు కూడా మీకు అలాగే ఉంటాయి. ఏదో ఒక రకమైన ఖర్చు, మీకు సంబంధం లేని ఖర్చు వచ్చి నెత్తి మీద కూర్చుంటుంది.
మీరు ఒకదానికి ఖర్చు వంద రూపాయలు అనుకుంటే దానికి వెయ్యి రూపాయలు అవ్వచ్చు. ఒక ప్రయాణానికి మీకు వంద రూపాయలు ఖర్చు అనుకుంటే దానికి ఐదు వందలు అవ్వచ్చు. ఇలాగా కుంభరాశి వాళ్ళని ఖర్చులు కొంచెం ఉక్కిరి బిక్కిరి చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయినప్పటికీ కూడా కుంభరాశి వాళ్ళు ఈ సంవత్సరం అంతా కూడా ఆదాయ మార్గాలను బాగా పెంచేసుకుంటారు. అంటే వాళ్ళకి ఎక్కడెక్కడి నుంచి డబ్బు వస్తుంది అనేది వాళ్ళు క్లియర్గా అర్థం చేసుకుంటారు. ఎక్కడి నుంచి మనం డబ్బు సంపాదించవచ్చు, ఎక్కడి నుంచి మనకు డబ్బులు వస్తాయి అనే విషయాన్ని క్లియర్గా అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకుని ఆ మార్గాల గుండా వాళ్ళు ప్రయత్నాలు చేస్తారు. ఆ ప్రయత్నాలు చేసి ఆ డబ్బు విపరీతంగా వాళ్ళని సంపాదించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఇక్కడ గురుడు కూడా ద్వితీయ లాభాధిపతి పంచమ స్థానంలో ఉంటాడు మే పదిహేను నుంచి. ద్వితీయ లాభాధిపతి పంచమ స్థానంలో ఉంటాడు కుంభరాశి వాళ్ళకి మే పదిహేను నుంచి. ఈ ద్వితీయ లాభాధిపతి పంచమ స్థానంలో ఉండటం వల్ల మీరు డబ్బు సంపాదించడానికి అవకాశాలు మెరుగుపడతాయి. అంటే మీ కళ్ళ ముందు కనిపిస్తాయి ఏ రూట్లో నుంచి మీకు డబ్బు వస్తుంది, ఏ రూట్లోంచి మనం డబ్బు సంపాదించవచ్చు, ఏ రూట్లో మనకి డబ్బు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనే విషయాన్ని మీకు క్లియర్గా కనిపిస్తుంది కుంభరాశి వాళ్ళకి. దానివల్ల మీరు ఆ మార్గాల్ని, ఆ డబ్బు మార్గాల్ని మీరు సద్వినియోగం చేసుకుని ఆర్థిక పురోభివృద్ధి సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఇక్కడ ఇంకో విషయాన్ని కూడా మనం గమనించాలి. ఈ పంచమ స్థానంలో ఉన్న గురుడు మే పదిహేను తర్వాత నుంచి గురుడు పంచమ స్థానంలోకి వెళ్తాడు కుంభరాశి వాడికి. ఈ పంచమ స్థానంలో ఉన్న గురుడి యొక్క దృష్టి భాగ్య ధనస్సు భాగ్యస్థానం మీద భాగ్యస్థానం మీద పడుతుంది, జన్మరాశి మీద కూడా పడుతుంది. ఈ భాగ్యస్థానం మీద పడటం వల్ల ఖచ్చితంగా కూడా మరి కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా మరి చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. శరీర సౌష్ఠవం పెరుగుతుంది, చాలా ముఖ వర్చస్సు పెరుగుతుంది, సంతానం సృజనాత్మక రంగాల్లో మంచి ఉన్నత విద్యల్లో మంచి డెవలప్ అవుతారు, వాళ్ళు బాగా రాణిస్తారు, వాళ్ళు మంచి అభివృద్ధి చెందుతారు. అలాగే ఉన్నత విద్యల్లో రాణిస్తారు, రాణించి సమాజానికి కుటుంబానికి మంచి ప్రయోజనకారిగా మారుతారు అన్న విషయాన్ని గమనించారు.
అంటే ఎప్పుడైతే మీకు పంచమ గురుడు పంచమ స్థానంలోకి గురుడు వచ్చాడో, ద్వితీయ లాభాధిపతి, ద్వితీయ లాభాధిపతి అంటే ద్వితీయ అంటే కుటుంబ స్థానం, ధనస్థానం, వాక్స్థానం, లాభాధిపతి అంటే లాభాలు, ఇవన్నీ కూడా మీకు యాక్టివేట్ అవుతాయి. ఇప్పటికిప్పుడుగా లాభాలు మీకు చేకూరడానికి అవకాశం ఉంటుంది. పంచమ స్థానం అది పిల్లల స్థానం కాబట్టి పిల్లలు మంచి డెవలప్ అవ్వడానికి, మంచి అభివృద్ధి చెందడానికి, మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. పంచమ ద్వితీయ లాభాధిపతి, ద్వితీయ స్థానం అంటే కుటుంబ స్థానం, వాక్స్థానం, ధనస్థానం అయింది. అవన్నీ కూడా మీకు ఎలివేట్ అవుతాయి. వాటిలన్నిటి వల్ల కూడా ఈ కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా ధనం పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. లాభం అంటే ఇంకా లాభాలే. అంటే మీరు ఎంత కష్టమైన పనైనా సరే చాలా సునాయాసంగా పూర్తి చేసేస్తారు. దానికి సంబంధించిన ప్రతిఫలం కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా అంది తీరుతుంది. అందులో ఎలాంటి డౌటు లేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ద్వితీయ లాభాధిపతి గురుడు పంచమ స్థానంలో ఉండటం అనేది కుంభరాశి వాళ్ళకి చాలా వరకు మంచి ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. డిసెంబర్ నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే జూలై నవంబర్లో మధ్య కూడా కూడా కుటుంబంలో చిన్న చిన్న గొడవలు కానీ, తగాదాలు కానీ, సమతుల్యత లోపించడం కానీ ఇలాంటివి కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం ప్రతిరోజు కూడా శని జపం చేయండి, హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన కూడా పఠించడం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఇలా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.